శివాయ గురవే నమః. సర్వం శివం శివం సర్వం. వీడియోకి వెళ్ళేక ముందు ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Someshwara Swaminatha thumisi. ఈ వీడియోలో సందేశం ఏమంటే, క్షుద్ర పూజలు నమ్మవచ్చా, ఎంతవరకు నమ్మచ్చు, ఎంతవరకు లాభం, ఎంతవరకు నష్టం అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నాకు తెలిసినంత వరకు క్షుద్ర పూజలు అనేది నమ్మకూడదు, అవి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఈ మధ్య చాలామంది, అంటే కొందరు మాత్రం ఒక స్వామిగా ఏర్పడి ఇంటి దగ్గరకు వచ్చి మీకు అలా జరిగింది, మీకు ఇలా జరిగింది అని చెప్పి, మీకు ఈ పూజ చేస్తాం, ఆ పూజ చేస్తాం చెప్పి డబ్బులు తీసుకుని వెళ్తారు. లాస్ట్కి మనము మోసపోతాం, కానీ వాళ్ళు బాగానే ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. క్షుద్ర పూజల్ని ఎటువంటి పరిస్థితిలోనూ నమ్మకండి. అవన్నీ ఒట్టి నమ్ మూఢనమ్మకం. నాకు తెలిసినంత వరకు భగవంతుని భక్తితో నమ్మితే చాలు, ఆయన మనల్ని కరుణిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మీకు నిజంగా అనుగ్రహం కావాలి అంటే మీ ఊర్లో ఉన్న దేవాలయంకి వెళ్ళి ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ఆ భగవంతుని ముందర కూర్చుని మనస్సులో ఆయన తలుచుకుని ధ్యానం చేయండి, చాలు, మీకు అనుకున్న పనులు అవుతాయి. మీలో ఇంకా శక్తి ఏర్పడాలి అంటే ప్రాణాయామం చేయండి. మనస్సు నిర్మలంగా పెట్టుకుని ఆరోగ్యానికి మంచిది, మరియు మీరు అనుకున్న పనులు కూడా అవుతాయి. కాబట్టి భక్తులందరికీ ఒక విజ్ఞప్తి, క్షుద్ర పూజలు ఎటువంటి పరిస్థితుల్లో నమ్మకండి, నమ్మకండి. భగవంతుని భక్తితో నమ్మండి, ఆయన మనల్ని ఎప్పుడూ కరుణిస్తాడు. భగవంతుడు ఏమి చేసినా మన మంచిగే చేశారు అని అనుకోవాలి. ఆ భావన ఉంటే మనకన్నీ మంచిదవుతాయి. సర్వం శివం శివం సర్వం.